Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం మేడిపల్లిలో ఉన్నామండి. ఇక్కడ ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో చాలా తక్కువ బడ్జెట్ లో హౌస్ సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి one fifty square yards west facing లో ఉంది. డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ. ఈ హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. కాకపోతే మన ఫార్టీ ఫీట్ రోడ్ కి సెకండ్ హౌస్ అండి. మీకు కనిపిస్తుంది కదా, ఇది ఫార్టీ ఫీట్ రోడ్. ఇప్పుడు మనం చూడబోయే హౌసెస్ అవే అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మనం స్ట్రైట్ కి వెళ్ళి రైట్ కి వెళ్తే వరంగల్ హైవేకి వెళ్తాం. ఇక్కడ నుంచి వరంగల్ హైవే అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇప్పుడు హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తానండి. వరంగల్ హైవేకి అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి ఈ హౌస్ పీర్జాదిగూడ మున్సిపాలిటీలో ఉందండి. ఇక్కడ నుంచి వెళ్తే మనకి ఎక్కడైతే వరంగల్ హైవే కనెక్ట్ అవుతుందో అక్కడ మనకి ఉప్పల్ ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కి వచ్చేసి ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి వచ్చేసి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. అలాగే చాలా కాలేజెస్ ఉన్నాయి. మేడిపల్లి అంటే మీకు అందరూ తెలిసిన విషయమే. ఇక్కడ చాలా షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త కొత్త షాపింగ్ మాల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయండి. కాబట్టి చాలా మంది మేడిపల్లిలో అడిగారు. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ వన్ లాక్ సబ్స్క్రైబర్లకి అయితే చాలా దగ్గరలో ఉందండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తొందరలోనే మనకి వన్ లాక్ సబ్స్క్రైబర్ కావాలని కోరుకుంటున్నాను. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. కార్ తో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. అలాగే మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ మనకి స్టెప్స్ కింద చాలా స్పేస్ ఉందండి. మనకి ఇక్కడ వాషర్ ఇచ్చారు. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ వచ్చింది. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి వర్షం వాటర్ రాకుండా వీళ్ళు స్టెప్స్ కింద ఇచ్చారు. చూడండి, ట్యాప్ ఇచ్చారు మనకు. అలాగే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ వచ్చింది. ఇక్కడ మనకి వన్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. హౌస్ బ్యాక్ సైడ్ ఇంకొక వాషర్ వచ్చింది, చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి బోరు. బోర్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారండి. వాటర్ అయితే చాలా ఉన్నాయి. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి సంపు.
మనకి హౌస్ బ్యాక్ సైడ్ కూడా మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. చెప్పాను కదా, కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇంకొక వాష్ ఏరియా వచ్చింది హౌస్ బ్యాక్ సైడ్. ఇక్కడ మనకి పాయింట్ వచ్చింది, అలాగే ట్యాప్స్ వస్తాయి. ఇక్కడ కూడా మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం పదండి. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు చూడండి, చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. క్రీమ్ కలర్ టైల్స్ తో గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి. అలాగే మనకి మెయిన్ డోర్ మొత్తం కూడా టేక్ వుడ్ తో చేశారు. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారండి. డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా స్టాండర్డ్ గా ఉంది. మొత్తం ఫినిషింగ్ అయిపోయింది. అలాగే మనకి హౌస్ కూడా రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. పదండి హౌస్ చూద్దాం. ఇదంతా హాల్ అండి. చూడండి, హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. హౌస్ మొత్తం కూడా ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ యూజ్ చేశారండి. చూడండి హాల్ రెండు ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు, నెట్ తో సహా ఇచ్చారండి. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చాయి. ఇది వచ్చేసి టీవీ పాయింట్. మనకి ఇక్కడ పార్టీషన్ చేశారు, హాల్ కి డైనింగ్ కి మధ్యలో పార్టీషన్ చేశారు. ఈ పార్టీషన్ కి మనకి టీవీ పాయింట్ వచ్చిందండి. చూడండి, మనకి వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చింది, చూపిస్తాను రండి. ఇది డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి డైనింగ్ ప్లేస్ కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగుంది. ఇక్కడ ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం హౌస్ బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారండి. ఇది కిచెన్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. అలాగే మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. అలాగే టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇది పూజ రూమ్. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తానండి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. మనకి వాష్రూమ్ లో టైల్స్ కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారు. మనకి వాష్రూమ్ లో టైల్స్ కూడా two by four size tiles ఇచ్చారండి. చాలా గ్రాండ్ గా కనిపిస్తున్నాయి. అలాగే ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి, ఇది కూడా మనకి సెల్ఫ్స్ లాగా హైట్ లో ఇచ్చారండి. చూడండి, సెల్ఫ్స్ వచ్చాయన్ని. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగుంది. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్ లో అన్ని కూడా మనకి two by four size tiles ఇచ్చారు. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది.
మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ లో రూఫ్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. అన్ని హౌజెస్ ఉంటాయి. అలాగే మనకి వరంగల్ హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. చూడండి, మనకి స్టెప్స్ కూడా గ్రానైట్ యూజ్ చేశారు. హౌస్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. ఈ హౌస్ లో మనకి టూ వాటర్ ట్యాంక్స్ ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. చూడండి, రెండు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు. మనకి వన్ జీరో వాటర్ సపరేట్ గా, బోర్ వాటర్ సపరేట్ గా వచ్చినాయండి. అలాగే ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తానండి. చూడండి, ఇక్కడ మంచిగా అనిపిస్తుంది, చూపిస్తానండి. ఫోర్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం అండి. ఈ ఫోర్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఎంఎం. ఇంకా టూ త్రీ ఫ్లోర్స్ వేసుకుని చాలా స్టాండర్డ్ గా ఉంటుంది. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఈ రోడ్డు మనం స్ట్రేట్ గా వెళ్ళి రైట్ కి వెళ్తే వరంగల్ హైవే కంటే ఒకటే రోడ్డు, మనం మెయిన్ రోడ్కి వెళ్ళొచ్చు. ఆ ఫార్టీ ఫీట్ రోడ్ కి హౌస్ సెకండ్ బిట్ వస్తుంది. ఈ హౌస్ ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. చాలా వరకు ఇక్కడ సేల్ అయిపోయి ఆల్రెడీ అన్ని లివింగ్ ఉంటున్నారు. కాలనీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు బిల్డింగ్స్ కనిపిస్తుంది కదా, దాని బ్యాక్ సైడ్ మనకి నందనవనం పార్క్ ఉంటుందండి. మనం వరంగల్ హైవేలో వెళ్తుంటే కూడా మనకి నందనవనం పార్క్ కనిపిస్తుంది. ఆ పార్క్ మనకి ఇక్కడ వరకు ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడైతే చాలా పీస్ఫుల్ గా చాలా బాగుంటుందండి. మనకి అక్కడి నుంచి ఇక్కడ వరకు కొన్ని హౌసెస్ మాత్రమే ఉంటాయి, అవతల మొత్తం పార్క్ ప్లేస్ అండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, హౌస్ అయితే మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మనకి పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే నైన్టీ సిక్స్ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఆల్రెడీ మీకు చెప్పాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి, వాళ్ళ దగ్గర ఉండి చూపిస్తారు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.